ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను బ్రౌజ్ చేసిన వెబ్సైట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను మాట్లాడే ప్రతి మాటని రికార్డ్ చేసుకుని వాళ్ళ డేటాబేస్లో స్టోర్ చేసుకుంటున్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎస్, ఒకసారి ఇది చూడండి. ఇక్కడ నేను ఏదైనా ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ సౌండ్ పర్మిషన్ అనేది అలోలో ఉంది. సో ఇలా అలోలో ఉంది అని అంటే మనం మాట్లాడుకునేదంతా వాళ్ళు వింటున్నట్టు అనమాట. సో ఈ వెబ్సైట్స్కి ఇచ్చిన పర్మిషన్స్ అన్ని మనం క్రోమ్లో ఎక్కడ చూడాలి అండ్ ఎలా డిలీట్ చేయాలో చెప్తా. ఈ రీల్ని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి టాప్లో ఉన్న త్రీ లైన్స్ పైన ట్యాప్ చేయండి. అండ్ ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తే కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే మనకి సైట్ సెట్టింగ్స్ అని ఉంటుంది. అండ్ ఇక్కడ మళ్ళీ స్క్రోల్ డౌన్ చేస్తే డేటా స్టోర్డ్ అని కనిపిస్తుంది. దీనిపైన ట్యాప్ చేస్తే మనం ఎక్కడెక్కడ ఎన్ని వెబ్సైట్స్ బ్రౌజ్ చేసాము అండ్ ఏ వెబ్సైట్స్కి పర్మిషన్స్ ఇచ్చామో అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చు, నేను వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నా, అలౌడ్ అని చెప్పేసి ఉంది, సౌండ్ పర్మిషన్ తీసుకుంది ఇది. సో ఇట్లా ఒక్కొక్కటి ఆపుకోవాలంటే కష్టం కదా. ఇక్కడ డిలీట్ ఆల్ డేటా ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి సింపుల్గా డిలీట్ పైన ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా డేటా అంతా డిలీట్ అయిపోతుంది.